హలో హాయ్ అండి. ఈరోజు తెలంగాణ సాయుధ పోరాటం 1946 నుంచి 51 మధ్యకాలంలో జరిగింది. అయితే ఈ యొక్క సాయుధ పోరాటం ముఖ్యంగా గడీలు మరియు జమీందారులపై జరిగింది. ఈ యొక్క గడీలు మరియు జమీందారులను ఏ విధంగా గుర్తుంచుకోవాలి మరియు డేట్ను ఏ విధంగా గుర్తుంచుకోవాలి అనేది ఈ వీడియో. కోడ్ వచ్చేసి విసిరిన కంఠం కలలో సంజీరావుపేట గడిలో పడింది శివ. విసిరిన కంఠం కలలో సంజీరావుపేట గడిలో పడింది శివ అని గుర్తుంచుకోవాలి. కోడు ఇక్కడ విసిరిన అంటే విష్ణూర్ గడి, కంఠం అంటే కంఠాత్మక గడి, కలలో అంటే కల్లేడ గడి, సంజీరావుపేట అంటే సంజీరావుపేట గడి, శివాలోని సి అంటే 6, వా అంటే 1, విసిరిన అంటే విష్ణూర్ గడి, విష్ణూర్ గడి పాలకుడు విష్ణూర్ రామచంద్రారెడ్డి, విష్ణూర్ గడి పాలకుడు విష్ణూర్ రామచంద్రారెడ్డి. కంఠం అంటే కంఠాత్మక గడి, కంఠాత్మక గడి పాలకుడు ప్రతాప్ రెడ్డి, కంఠాత్మక గడి పాలకుడు ప్రతాప్ రెడ్డి అని ఏ విధంగా గుర్తుంచుకోవాలంటే కంఠం, కంఠం అంటే కోపం, కంఠంలో కోపం ఉంటుంది కాబట్టి కోపం అంటే ప్రతాప రెడ్డి అని గుర్తుంచుకోవాలి. కలలో, కలలో అంటే కల్లేడగడి, కల్లేడగడి పాలకులు ఎర్రబెల్లి వీరరాఘవరావు, ఎర్రబెల్లి వీరరాఘవరావు. ఇతని పేరుని ఏ విధంగా గుర్తుంచుకోవాలంటే విసిరిన కంఠం కలలో సంజీరావుపేట గడిలో పట్టమింది, ఇదొక అబద్ధం కాబట్టి అబద్ధం అంటే బొల్లి చెబుతున్నారు అంటారు. కాబట్టి బొల్లి అంటే బెల్లి అనుకోవాలి. అప్పుడు కల్లేడగడి పాలకుడు ఎర్రబెల్లి వీరరాఘవరావు అని గుర్తుంటుంది. సంజీరావుపేట అంటే సంజీరావుపేట గడి, ఈ గడి పాలకులు సంజీరావు దేశ్ముఖ్. ఇతని పేరు మీదగే సంజీరావుపేట గడి అని వచ్చింది. గడి అంటే గడీలు, శివ అంటే సి అంటే 7, ఓ అంటే 1. ఇక్కడ సి అంటే 6 కాదు 7 అని గుర్తుంచుకోవాలి. వా అంటే 1. దీన్ని బట్టి 1946లో 6, 6 అంటే 6, సి అంటే 6, 1951లో 1 అంటే 1. శివ అని గుర్తుపెట్టుకుంటే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం 1946 నుంచి 1951 మధ్యకాలంలో జరిగిందని గుర్తుంటుంది. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన నోట్ వచ్చేసి శివ. శివలో సి అంటే 7, 7, 7లో సి వచ్చింది కాబట్టి 7. శివలోని సి అంటే 6 అని గుర్తుంచుకోవాలి. వా అంటే 1 అని గుర్తుంటుంది. మళ్ళీ ఒకసారి చూద్దాం. గడీలు మరియు గడీలను పాలించిన జమీందారులను ఏ విధంగా గుర్తుంచుకోవాలనేదే ఈ కోడ్. కోడ్ వచ్చేసి విసిరిన కంఠం సంజీరావుపేట గడిలో పడింది. విసిరిన అంటే విష్ణూరు గడి, విష్ణూరు గడి పాలకుడు విష్ణు రామచంద్రారెడ్డి. కంఠం అంటే కంఠాత్మక గడి, కంఠాత్మక గడి పాలకులు ప్రతాప్ రెడ్డి. ప్రతాప్ కంఠం is equal కోపం అని గుర్తుంచుకుంటే గుర్తుంటుంది. కలలు అంటే కల్లేడ గడి, కల్లేడ గడి పాలకుడు ఎర్రబెల్లి వీరరాఘవరావు. బొల్లి is equal బెల్లి అని గుర్తుంచుకుంటే కల్లేడ గడి పాలకులు ఎర్రబెల్లి వీరరాఘవరావు అని గుర్తుంటుంది. సంజీరావుపేట అంటే సంజీరావుపేట గడి, సంజీరావుపేట గడి పాలకులు సంజీరావు దేశ్ముఖ్. గడి అంటే గడీలు. శివ అంటే 6, సి అంటే 6, వా అంటే 1. 1946లో నుండి 1951 మధ్యకాలంలో తెలంగాణ సాయుధ పోరాటం జరిగింది. ఈ కోడ్ నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. తెలంగాణ హిస్టరీ ఉద్యమం, Indian history, polity, Andhra Pradesh history సంబంధించిన ట్రిక్స్ అండ్ కోడ్స్ కోసం మా ఛానల్ ప్లేలిస్టులు చూడండి.